కాకినాడ జిల్లా తుని మండలం ఎస్అన్నవరం గ్రామం రామాలయం వద్ద నుంచి వైసీపీ నాయకులు ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అన్నవరం దేవస్థానానికి పాదయాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి అఖండమైన విజయాన్ని సాధించాలని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా మూడవసారి తుని నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిచి మరోమారు మంత్రి పదవి చేపట్టాలని కోరుకుంటూ ఈ పాదయాత్ర చేపట్టినట్లు వారు వివరించారు. కాకినాడ జిల్లా వైఎస్ఆర్సీపీ ఉపాధ్యక్షులు గంటా చక్రరావు, వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులు దాడిశెట్టి బాబురావు, ఏరియా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మెంబర్ పోతుల లక్ష్మణ్, కుసనం దొరబాబు తదితరులు పార్టీ శ్రేణులతో కలిసి హైవేకి చేరుకున్న పార్టీ అభిమానులను రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా కలిసి అభినందనలు తెలియజేశారు. వంగలపూడి గంగా, ముత్తా శివాజీ, రెడ్డి వీరబాబు, వర్మ, కీర్తి బాలకృష్ణ, వైఎస్ఆర్సీపీ పార్టీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శుక్రవారం నాడు మా ఎస్ఎన్ అన్నవరం గ్రామానికి చెందిన కార్యకర్తలందరూ కూడా 2024 ఎన్నికల్లో మళ్ళీ జగనన్న, మాకు దాడిశెట్టి రాజన్న విజయాన్ని కాంక్షిస్తూ అన్నవరం సత్యనారాయణ స్వామి మూర్తి దగ్గరికి పాదయాత్ర చేపడుతున్నారు. ముఖ్యంగా ఈరోజు పాదయాత్ర పార్టీ ఆఫీస్ నుంచి కానీ మా నాయకుల నుంచి కానీ ఎటువంటి ఒత్తిడి లేకుండా ఒక్కడిగా మొదలై ఎవరైతే జగన్ గారి వల్ల పేదలు ఎవరైతే ఉన్నారో వారు పొందిన లబ్ధికి పరవశం చెంది మళ్ళీ కూడా మంచి ప్రభుత్వం, జగనన్న లాంటి అక్కడ మంచి నాయకుడు, రాజన్న లాంటి సేవా తత్పరుడు మాకు మళ్ళీ కావాలని ఈరోజు వారికి వారే పూనుకొని సుమారు 150 మంది పాదయాత్రగా బయలుదేరడం జరుగుతుంది. వాళ్ళకి ఉత్సాహాన్ని ఇస్తూ నాయకులను కూడా మిగతా అందరూ మా ఊరి పెద్దలందరూ కూడా వారితో పాటు కొంచెం దూరం నడిచి వాళ్ళకి తగిన ఉత్సాహాన్ని నింపడం జరిగింది. ఏదైతే ఇప్పుడు జగనన్న గెలవడం అనేది నాయకులకి లేదా డబ్బున్న వాళ్ళకి కాదు, ముఖ్యంగా పేదలకి. ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో ఈరోజు సామాన్యులందరికీ కూడా జగనన్న తన ఇంటి కొడుకులాగా చక్కగా వాళ్ళకి కంటికి రెప్పలా కాపాడుకుంటూ చాలా మంచి చేస్తున్నాడు. ఇక్కడ కులాలకి మతాలకి అతీతంగా ఒక రకంగా చెప్పాలంటే మేము చిన్నప్పటి నుంచి కూడా మెగాస్టార్ అభిమానము, పవన్ కళ్యాణ్ అంటే మరీ పిచ్చి అభిమానం. కానీ ఈరోజు ఆ అభిమానాన్ని పక్కన పెట్టి జగన్ అనే ఒక నాయకుడు ఒక్కడిగా మొదలై పూలదారిని పక్కన పెట్టి ఇలాగా రాళ్ళు బాటలో ప్రయాణం చేస్తూ ఒక్కడిగా మొదలెట్టి ఈరోజు 151 స్థానాలకి చేరుకోవడం జరిగింది. దీని వెనకాల అతని శ్రమ కానీ అతని కష్టం కానీ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు గుర్తించారు. మా పవన్ కళ్యాణ్ గారు చూస్తే ఎటువంటి కాయ కష్టం పడకంట ఏదో తన అభిమానుల్ని మోసం చేస్తూ మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా నిలుస్తున్నాడు చెప్తే ఏనాడు కూడా వాళ్ళ అభిమానులు తలద వంచుకునే పరిస్థితి వస్తుందని కూడా అతనికి ఏమాత్రం బాధ లేదు. నిన్నటి మీటింగ్లో మనం చూసాం, ఆయన మాటలు ఎలా ఉన్నాయంటే నన్ను ప్రశ్నించకండి, ఆయన ప్రశ్నించమని పార్టీ పెట్టి నన్ను మీరు ప్రశ్నించొద్దు అని చూస్తుంటే ఇదంతా కూడా కేవలం కుట్ర. జగన్మోహన్ రెడ్డి అనే ఒక మంచి వ్యక్తిని ఎదుర్కోలేక వీళ్ళందరూ కూటమిగా ఏర్పడుతున్నారు. ఆ ప్రభావం అంతా కూడా మా నాయకులు ఇద్దరిపై పడకుండా వచ్చి రానున్న ఎన్నికల్లో నెగ్గాలని మా కార్యకర్తలందరూ కూడా వాళ్ళు స్వతహాగా ఒక నిర్ణయం తీసుకొని స్వామి దగ్గరికి పాదయాత్రగా వెళ్తూ వాళ్ళు మన మొక్కుని మొక్కుకోవడం జరుగుతుంది. తర్వాత మరలా జగనన్న రాజన్న మళ్ళీ వాళ్ళిద్దరూ కూడా గెలిస్తే మేమందరం కూడా అన్నవరం సత్యనారాయణమూర్తి గారికి పాదయాత్ర చేసుకుని వస్తామంటూ ఆ స్వామికి మాటిస్తూ సెలవు తీసుకున్నాను.
కాకినాడ జిల్లా ఎస్ అన్నవరం గ్రామంలో ఈరోజు కార్యకర్తలు ఏ నాయకుడు సలహా ఇవ్వకంట పేద కార్యకర్తలు ఎస్ అన్నవరం నుండి అన్నవరం సత్యదేవ మందిరకు పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఇది ఎవరు కూడా ఏ నాయకులు కూడా చేయమని చెప్పలేదు. పేదవాడికి మన జగనన్న రాజన్న వల్ల ఎంత ఉపకారం జరుగుతుందన్నది దృష్టిలో పెట్టుకునే మన ఈ కార్యకర్తలందరూ పాదయాత్ర చేయడం జరుగుతుంది. అలాగే రేపు 2024లో మన జగనన్నకి టార్గెట్ 175, 175, 175 కూడా సీట్లు గెలిచి మన రాజన్నకి 40,000 మెజార్టీ మనం అందరం తేవాలని ఈ పాదయాత్ర సత్యదేవుని మొక్కుకోవడం జరుగుతుంది. అలాగే ఇది నెరవేరిన రోజు మనము మన నాయకులు అందరం కూడా ఎలక్షన్ అవిన 10వ రోజుకో 11 రోజుకో మళ్ళీ సత్యదేవునికి పాదయాత్రలో వస్తామని మొక్కుకోవడం జరుగుతుంది. జై సత్యదేవ, జై సత్య.